పాకిస్తాన్పై భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమవుతున్న సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేటలో ప్రముఖ సైకత శిల్పి దేవిన శ్రీనివాస్ కుమార్తెలు దేవిన సోహిత, ధన్యతలు రూపొందించిన సైకత శిల్పం అందరినీ ఆకట్టుకుంటోంది. జై భారత్, జై జవాన్, భారత్ పంతం ముష్కరుల అంతం అనే నినాదాలతో దేశాన్ని కాపాడే జవాను నుదిట సింధూరం ధరించి గర్జిస్తున్న మహిళను మరోవైపు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ మిసైల్స్ తీర్చిదిద్దారు. సుమారు 3 యూనిట్ల ఇసుకతో 10 గంటల పాటు శ్రమించి సైకత శిల్పాన్ని రూపొందించి అభినందనలు పొందుతున్నారు.
నా పేరు దేవిన ధన్యత, మా అక్క పేరు సోహిత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. ఇటీవల పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా మన భారత సైనికులు చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా మేము ఈ సైకత శిల్పాన్ని రూపొందించాము.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను గడగడలాడిస్తున్న మన భారత సైన్యానికి సెల్యూట్ చేస్తూ, మన భారతీయ మహిళల నుదుట సింధూరాన్ని చెరిపి వారి ఆక్రందనలకు కారణమైన ముష్కర్లకు మరలా అదే సింధూర్ పేరుతో వారిని తిప్పికొడుతున్న సైనికులకు అభినందనలు తెలియజేస్తూ, భారత్ పంతం ముష్కరుల అంతం, జై హో భారత్, జై జవాన్ అంటూ ఈ సైకత శిల్పాన్ని రూపొందించారు.